హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఫ్యామిలీతో కలిసి మాత్రం టూ వీలర్ షోరూమ్కి బయలుదేరామండి. ఈరోజు బైక్ ఒకటి చూద్దామని చెప్పని అనుకుంటున్నాము. మార్నింగే మా హస్బెండ్ గారు వెళ్దామని చెప్పని అడిగారు. కానీ ఏంటంటే ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల ఇంకా ఇప్పుడు వద్దులే, కొంచెం చల్లబడి నాకు పిల్లల్ని తీసుకొని వెళ్దాంలే, ఎండలో ఎందుకులే అని చెప్పని ఆగిపోయామండి. ఇప్పుడైతే కొంచెం పర్లేదు. ఇదిగోండి, ఈ మూల మీద బిఆర్టీఎస్ రోడ్డు అనమాట. అటువైపు రోడ్డు, ఇదైతే పార్క్ అనమాట. ఈ మూల మీద అప్పుడప్పుడు పిల్లలకి హాలిడేస్ వచ్చినప్పుడు ఈ పార్క్ తీసుకొని వస్తాము. ఇదేమో రైల్వే క్వార్టర్స్, ఇటువైపు ఏమో బిఆర్టీఎస్ రోడ్డు అనమాట. అక్కడ పెద్దగా కనిపిస్తుంది ఆ బిల్డింగ్, చైతన్య స్కూల్ అనమాట. బిఆర్టీఎస్ రోడ్డు మీద ఉంటుంది. సర్లే అని చెప్పి ఎప్పుడో తీసుకుందాం అనుకున్నామండి, కానీ కుదరలేదు కొంచెం, అందుకని ఇప్పుడు తీసుకోవాలనుకుంటున్నాం అనమాట బండి. ఇదేమో ఏలూరు రోడ్డు అండి. అది కూడా షోరూమ్కి అయితే వచ్చేసాం మేము. మా పిల్లలిద్దరు అనమాట. పెద్ద పాప ముద్దుగా నిక్ నేమ్ ఏమో విన్ని, చిన్న పాప పేరు నిక్ నేమ్ వచ్చేసి లక్కీ అనమాట. వీళ్ళిద్దరూ ఇంకా వాళ్ళకి ఇష్టమైన కలర్ తీసుకోవాలని చెప్పని అనుకుంటున్నారు. వాళ్ళిద్దరికి ఏ కలర్ ఇష్టమైతే మరి చూద్దాము. ఇదిగోండి, ఇవైతే కలర్స్ మొత్తం ఇవండి. ఆయన చూస్తున్నారనమాట. ముందు కలర్స్ కన్నా కొంచెం ఏమేమి ఫెసిలిటీ ఉంది అని చెప్పి చూసుకుంటున్నారు ఆ బండిల్లో. అవైతే మనకు అసలు ఏం తెలియదు, కలర్ బాగుందా లేదని మన పని చూడటము, ఇంకా మిగతా అన్నీ ఇంకా ఆయనే చూసుకుంటారు. మాకైతే ఒక కలర్ బాగా నచ్చింది, పిల్లలకు కూడా అదే కలర్ బాగా నచ్చింది అనమాట. చూద్దాం. మా బుడ్డది మాత్రం బండ్లన్నీ ఎక్కేసేసి ఆడేస్తుంది అనమాట. ఇదిగోండి, అది కూడా తనకి బాగా కలర్ నచ్చింది. అది తీసుకొని ఇంటికి వెళ్ళిపోదాం మమ్మీ, డబ్బులు కట్టేసి అని అంటుంది. వెంటనే ఇవ్వరమ్మా అని చెప్పని అన్నాను. ఇప్పుడే తీసుకుందాం మమ్మీ అని అంది. కుదరదమ్మా, అది రేపిస్తారు అని చెప్పని అన్నాను, లేట్ అయిపోద్ది అని చెప్పి. ఇదిగోండి, ఒక ఆకలేస్తుందంటే ఇంకా షాప్ దగ్గర ఆపి ఇంకా వాళ్ళకి చాక్లెట్స్ కొనిపెట్టామన్నమాట. తనకి ఇష్టమైంది తీసుకుంది. పెద్దది మాత్రం చిన్నది చూస్తే ఎక్కడ అడిగేసిద్ది అని చెప్పి బ్యాగ్లో ముందే పెట్టేసేసుకుంది, దానికి కనిపించకుండా. తను ఎప్పుడు అలాగే అలుగుతానే ఉంటుందండి. ఇంకా సర్లే అని చెప్పి ఇంకో షోరూమ్కి బయలుదేరుతున్నామండి. అక్కడ కూడా చూద్దామని చెప్పి. ఇది మొగల్రాజ్పురం అండి ఈ రోడ్డు. ఇదిగోండి, మేమైతే బందర్ రోడ్డు అయితే వచ్చేసామండి షోరూమ్కి.
చూద్దాం ఇక్కడ వీళ్ళకి అక్కడ చూసిన కలర్ ఏం నచ్చిద్దో, మరి ఇక్కడ వేరే కలర్ నచ్చిద్దో చూద్దామండి. మా బుడ్డ చూడండి ఎలా ఎక్కేసి వెళ్ళిపోతుందో, వాక్ చేసేస్తుంది. ఇదిగోండి బండి కలర్స్ అయితే ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మా పెద్ద పాపను మా చిన్న పాప ఏం చేశారంటే, మాకు ఆ కలర్ వద్దు, ఫస్ట్ చూసిన కలర్ వద్దని అంటున్నారు. అక్కడ ఉంది చూసారా నావీ బ్లూ కలరు, ఇది కావాలని చెప్పి గొడవ, ఈ కలరే తీసుకుందని చెప్పండి. మా బుడ్డది కొలతలేస్తుంది అనమాట. ఇక్కడ నువ్వు, ఇక్కడ నేను, ఇక్కడ మమ్మీ, ఇక్కడ డాడీ అని చెప్పి లెక్కేసేస్తుంది. ఆ సీట్ని కొలిచేస్తుంది అనమాట. సర్లే అని చెప్పి ఇంకా షోరూంలో ఫిక్స్ అయిపోయామండి, ఫస్ట్ చూసిన కలర్ తీసుకుందాం అని చెప్పి. ఇంకా సర్లేండి హెడేక్గా ఉందని చెప్పి టీ తాగుదాము లేదంటే కాఫీ అని తాగుదాం అని చెప్పి ఇక్కడ ఆగామన్నమాట. మొత్తానికైతే కాఫీ తాగామండి. వీళ్ళిద్దరు మాత్రం చాక్లెట్స్ తింటున్నారు ఇద్దరు. ఇంక ఇటు నుంచి ఇటు చర్చికి వెళ్ళిపోతామండి. ఇంకా కారుకి బెలూన్స్ మాత్రం బాగా కట్టారు. ఆ బెలూన్స్ కావాలని మా బుడ్డది ఒకటే గొడవ. ఇంకా చర్చ్ అయిపోయిన తర్వాత మేము హోటల్కి అయితే వచ్చామండి. మా బుడ్డది అదే ఎక్కేస్తానని చెప్పి స్టెప్స్ ఎక్కేస్తుంది అనమాట, పట్టుకోవద్దని అంటుంది. మా హస్బెండ్ గారును ఇంకా మా పెద్ద పాప అనమాట. బుడ్డది మాత్రం పైకి వెళ్ళిపోతుంది, డోర్ తోసేసుకొని వెళ్ళిపోతుంది అనమాట. అదిగో చూడండి, అసలు తగ్గేదే లేదు ఏ విషయంలో కూడా. అందరికి హాయ్ చెప్పాను అన్నాను, అలిగిందనమాట. తను ఐస్ క్రీమ్ కావాలని చెప్పాను అంది, కొనలేదని చెప్పి ఇంకా అలిగింది. పులకాను బిర్యానీ అయితే ఆర్డర్ చెప్పామండి. అదిగోండి చికెన్ కర్రీ. నేనైతే పుల్కా తిన్నాను, వాళ్ళు ఇంకా బిర్యానీ తింటామని చెప్పానంటే సర్లే అని చెప్పి ఇంక వాళ్ళ ఇష్టం అండి బిర్యానీ. నాకైతే బిర్యానీ ఇష్టం లేదు, ఇంకా నేనైతే ఆ రోజు పుల్కాతోనే తిన్నాను. మా బుడ్డది ఆ పుల్కా వద్దని చెప్పి నాకు వేసింది అనమాట. అదిగోండి అయిపోయిందండి ఇంకా తినడం. ఇంకా మేమైతే ఇంకా బయలుదేరిపోయి ఇంటికి వెళ్ళిపోతున్నాం, ఇంకా లేట్ అయిపోయింది బాగా. అక్కడ లోపల ఒక అంకుల్ ఉంటారు, వాళ్ళకి ఏమో అవి సోప్ ఉంటారు కదా అది అవి ఇచ్చారనమాట. మా పెద్ద పాప అందరిని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ అండి మాకు. Thank you.